భాగంగా యూనిట్ 2లో ఏ మనము శరీర ద్రవాల ప్రసరణ చేసుకున్నాము. యూనిట్ బిలో విసర్జక పదార్థాలు, వాటి విసర్జన అనేది అంశం. శరీరంలో ఏర్పడిన నత్రజని ఇతర వ్యర్థ పదార్థాలు బయటికి పంపడాన్ని విసర్జన అంటారు. మూత్రపిండము ముఖ్యమైన విసర్జక అవయవం. నీటి ద్వారా నత్రజని వ్యర్థ పదార్థాలు వెలుపలికి పంపించబడతాయి. ప్రోటీన్లు, న్యూక్లిక్ ఆమ్లాలు జీవక్రియలు అమోనియాను ఉత్పత్తి చేస్తాయి. జలచర జీవులు అమోనియాను చేస్తే అమోనోటెలిక్ అని, ఉపరితలము ముప్పల ద్వారా వ్యాపన పద్ధతిలో విసర్జిస్తాయి. ఇతర భూచర జంతువులు అమోనియాను కాలేయములో ఆర్నిథిన్ వలయం ద్వారా తక్కువ విష స్వభావంతో యూరియాగా మార్చి విసర్జిస్తాయి. యూరియోటెలిక్ జీవులు. కీటకాలు, సరీసృపాలు, పక్షులు, భూచర నత్తలలో నత్రజని జీవక్రియ అంత్య పదార్థం యూరిక్ ఆమ్లం. యూరికోటెలిక్ విసర్జన తక్కువ నీరు ఎక్కువ శక్తి అంటే అవసరం కాబట్టి నీటిని సంరక్షించడానికి ఇది ఒక అనుకూలనం. క్షీరదాల్లో ప్యూరిన్ జీవక్రియలలో యూరిక్ ఆమ్లాన్ని ఉత్పత్తి చేస్తాయి. తోకలేని కోతులు, మానవుడు తప్ప మిగిలిన క్షీరదాలు యూరికేజ్ ఎంజైముతో యూరిక్ ఆమ్లాన్ని అలాంటాయిన్గా మారుస్తాయి. ఇది సులభంగా నీటిలో కరుగుతుంది. కొన్ని జంతువులు మనకు ఇక్కడ కొన్ని జంతువులు అమైనో ఆమ్లాలు కూడా విసర్జిస్తాయి. అమోనోటెలిక్. మూత్రపిండాలు H+ అయాన్లు విసర్జించి ఆమ్లక్షార సమతుల్యతను కాపాడతాయి. శరీర ద్రవాలు లవణీయత క్రమము ద్వారా మూత్రపిండం ద్రవ లవణ స్థితిని కాపాడుతాయి. ఈ క్రమత దేహానికి అత్యవసరం, ఎందుకంటే జీవ పదార్థంలో నీరు, లవణాలు ప్రధానమైనవి. ఆహారం లోపల కంటే వేగంగా నిర్జలీకరణము మానవుడిలో చంపేస్తుంది. మృదులాస్థి చేపల కణజాలాలు అధిక యూరియా గాఢతను తట్టుకునే అనుకూలనాలను ఏర్పరచుకున్నాయి. ఈ చేపలు, ఉప్పునీటి చేపలు, మలస్కాలు ఎక్కువ పరిమాణంలో ట్రైమిథైల్ అమైన్ ఆక్సైడ్ను కలిగి ఉంటాయి. ఇది శరీర ప్రోటీన్లను యూరియా వల్ల స్వభావాన్ని వికలనం చెందడం కాపాడుతుంది. ఇక్కడ మనము విసర్జక పదార్థాలు అనేటువంటివి తీసుకుంటున్నాం. ఇక్కడ విసర్జక పదార్థాలు ఏ విధంగా ఉన్నాయంటే అమోనియా ముఖ్యంగా అమైనో ఆమ్లాల విచ్ఛిన్న క్రియలో ఉత్పన్నమవుతుంది, ఏర్పడుతుంది. నీటి లభ్యతను బట్టి అమోనియా అదే రూపంలో లేదా యూరియా, యూరిక్ ఆమ్లము మనకు మార్చబడి విసర్జించబడుతుంది. అమోనోటెలిజం. అమోనియాను ముఖ్యంగా నత్రజని వ్యర్థ పదార్థంగా విసర్జించడాన్ని అమోనోటెలిజం అని, దీన్ని విసర్జించే జీవులను అమోనోటెలిక్ జంతువులు అంటారు. అమైనో ఆమ్లాలు ఎల్ గ్లూటామిక్ ఆమ్లం ఆక్సిడేటివ్ డిఆమినేషన్ వల్ల అమోనియాను ఉప ఉత్పన్నంగా ఉత్పత్తి చేస్తుంది.
సకశేరుక కాలేయాల్లో ఈ చర్య జరుగుతుంది. అమోనియా అత్యంత విషపూరితమైనది. నీటిలో అమోనియా సులభంగా కరగడం వల్ల జలచర జీవులు దీన్ని అదే రూపంలో విసర్జిస్తాయి. 1 గ్రామ్ అమోనియా విసర్జనకు సుమారు 300 నుంచి 500 మిల్లీలీటర్ల నీరు అవసరం అవుతుంది. నిమ్న అకశేరుకాలు అనేక అమోనియాను శరీర ఉపరితలం నుంచి వ్యాపనం ద్వారా విసర్జిస్తాయి. అస్థి చేపలు అమోనియాను మొప్పల ఉపకళాల ద్వారా అమోనియా అయాన్ల NH4+ రూపంలో విసర్జిస్తాయి. వీటిని నత్రజని విసర్జనలో మూత్రపిండాల పాత్ర ఎక్కువ. యూరియోటెలిక్ జీవులు భూచర జీవనానికి అనుకూలంగా నీటి సంరక్షకులైన తక్కువ విష స్వభావము, నత్రజని వ్యర్థ పదార్థాలు అంటే యూరియా, యూరిక్ ఆమ్లాలు ఉత్పత్తి అవసరమైన యూరియాను ముఖ్య నత్రజని వ్యర్థ పదార్థంగా విసర్జించడాన్ని యూరియోటెలిజం అని, ఈ విధంగా విసర్జించే జంతువులను యూరియోటెలిక్ జంతువులు అంటారు. సకశేరుకాలు కాలేయంలో జరిగే ఆర్నిథిన్ వలయము అమోనియా, కార్బన్ డయాక్సైడ్తో కలిసి యూరియా ఉత్పత్తి అవుతుంది. దీని ప్రసరణ వ్యవస్థ మూత్రపిండాలు చేరవేస్తుంది. అక్కడ గాలనం జరిగి యూరియా విసర్జించబడుతుంది. యూరియా అమోనియా కంటే 10,000 రెట్లు తక్కువ విష స్వభావం కలది. అందువల్ల జంతువులు ఎలాంటి ఇబ్బంది లేకుండా యూరియాను రక్తంలో రవాణా చేస్తాయి. యూరియా విసర్జనకు అమోనియా కంటే సుమారు 10 రెట్ల తక్కువ నీరు అవసరం. మృదులాస్థి చేపలు యూరియాను అధిక స్థాయిలో కణజాలాల్లో శరీరధర్మ యూరిమియా నిల్వ చేసుకుంటాయి. కొన్ని జంతువుల క్షీరదాలు వాటికి కావలసిన ఆస్మోలారిటీ కోసం మూత్రపిండాలు ద్రవాలలో కొద్దిపాటి యూరియాను నిల్వ చేసుకుంటాయి. వానపాములు, మృదులాస్థి చేపలు, చాలా వరకు ఉభయచరాలు, క్షీరదాలు యూరియాను విసర్జిస్తాయి. యూరికోటెలిజం. యూరిక్ ఆమ్లాన్ని ముఖ్య నత్రజని వ్యర్థంగా విసర్జించడాన్ని యూరికోటెలిజం అని, దీన్ని విసర్జించే జంతువులను యూరికోటెలిక్ జంతువులు అంటారు. సారాప్సిడా జీవుల కాలేయంలో వాయునాళ ఆర్థోపోడ్లు మాల్పీజియన్ నాళికలో అమోనియా యూరిక్ ఆమ్లంగా మార్చబడుతుంది. యూరిక్ ఆమ్లము యూరియా కంటే తక్కువ విష స్వభావం కలది. ఇది నీటి తక్కువగా కరుగుతుంది కాబట్టి దీని కొద్ది నీటితో పాక్షిక ఘన పదార్థంగా విసర్జిస్తాయి. యూరిక్ ఆమ్ల విసర్జనకు అమోనియా విసర్జన కంటే 50 రెట్లు తక్కువ నీరు అవసరం. ఇక్కడ మనకు కాబట్టి నీరు తక్కువగా లభించే జీవులకు ఇది చక్కటి అనుకూలం. యూరిక్ ఆమ్లము వాయునాళ ఆర్థోపోడులు, భూచర నత్తలు, సరీసృపాల పక్షుల ముఖ్య విసర్జకం. విసర్జక అవయవాలు. జీవక్రియ వ్యర్థాలను వెలుపలికి పంపే అవయవాలను విసర్జక అవయవాలు అంటారు. ఇవి నత్రజని వ్యర్థాలను వెలుపలికి పంపించడానికి, వీటి సమతుల్యతకు శరీర బాహ్య కణ ద్రవ్యంలోనికి అయాన్ల సంఘటనాన్ని స్థిరంగా ఉంచడానికి తోడ్పడతాయి. జంతు సామ్రాజ్యంలో వివిధ రకాల విసర్జక అవయవాలు ఉన్నాయి. చాలా అకశేరుకాలు ఇవి సాధారణ నాళం లాంటివి. మానవుడు ఇతర సకశేరుకాలు క్లిష్ట నాళ నిర్మాణాలైన మూత్రపిండాలు ఉంటాయి. అకశేరుకాల్లో కొన్ని విసర్జక నిర్మాణాలు కింద వివరించడం జరిగింది. ప్రాథమిక వృక్కాలు ఈ కణ ప్రమాణాలు అందనాళాల్లో ఏర్పడి వలలాంటి నిర్మాణాలు. వీటి చివర జ్వాల బుడిపె ఉంటుంది. దీని నాళంలోకి పొడుచుకొని వచ్చి శైలికల కట్టలుగా ఉంటాయి. ప్లాటిహెల్మెంతిస్, రోటిఫెర్లు, కొన్ని అనెలిడ్లు, మలస్కా డింబకాలు, లాన్స్లేట్లు, సొలనోసైట్లలో ఉన్నవి. ప్రాథమిక వృక్కాలు ఉంటాయి. ఈ వృక్కాలు ప్రాథమికంగా అయాన్లు ద్రవ పరిణామాన్ని క్రమపరుస్తూ ఉంటాయి, అంటే ద్రవాభిసరణ క్రమతను. అంత్యవృక్కాలు ఇవి శరీర కుహర ద్రవంలో మునిగి కేశనాళిక వలతో కప్పి ఉంటాయి. వానపాము లాంటి అనెలిడా జీవుల్లో ఉంటాయి. ఇవి నత్రజని వ్యర్థాలను వెలుపలికి పంపి ద్రవ అయాన్లను సమతుల్యతకు తోడ్పడతాయి. మాల్పీజియన్ నాళికలు అందనాళ నిర్మాణాలను హీమోలింపుతో తేలుతూ ఆహారనాళంలోకి తెరుచుకుంటాయి. ఇవి కీటకాలు, ఇతర భూచర ఆర్థోపోడులో ఉంటాయి. ఇవి విసర్జనకు అదనంగా నీరు, లవణాలకు సమర్థవంతంగా సంరక్షించడానికి తోడ్పడతాయి. నీటి ద్వారా వ్యర్థాలు ఆహారనాళంలో చేరి అక్కడ నీటి పునఃశోషణ జరుగుతుంది. స్పర్శ శృంగము గ్రంథులు లేదా హరిత గ్రంథులు ఇవి క్రస్టేసియన్ల స్పర్శశృంగ ఆధారంలో ఉండి నేరుగా వెలుపలికి తెరుచుకొని జత నిర్మాణాలు. ఇవి హీమోలింపు నుంచి వ్యర్థాలను సేకరించి బయటకి విడుదల చేస్తాయి. కోక్సా గ్రంథులు ఇవి ఎరాక్నిడా జీవులలో ఉంటాయి. మూత్రపిండాలు అంత్యవృక్కాలు లేదా వృక్క అవయవాలు. హృదయావరణ గ్రంథులు ఇవి మలస్కా జీవుల విసర్జక అవయవాలుగా ఉంటాయి. మానవుని యొక్క విసర్జక వ్యవస్థను మనం పరిశీలిస్తే మానవుడి విసర్జక వ్యవస్థలో ఒక జత మూత్రపిండాలు, ఒక జత మూత్రనాళాలు, ఒక జత మూత్రాశయము, ప్రసేకము ఉంటుంది. ఇక్కడ మనము మానవుడి యొక్క విసర్జక వ్యవస్థను పరిశీలిస్తే ఒక జత మూత్రపిండాలు, ఒక జత మూత్రనాళాలు, ఒక మూత్రాశయము, ప్రసేకము ఉంటుంది. మూత్రపిండాలు ఇది చిక్కుడు గింజ ఆకారంలో ముదురు ఎరుపు రంగులో కేసరదండానికి ఇరువైపులా చివరి ఉర కశేరుక మూడవ కటి కశేరుక మధ్యలో తిరో ఆంతరవేషణ త్వచముతో ఆవరించబడి శరీర కుడ్యాన్ని అంటుకొని ఉంటాయి. కాలేయం వల్ల ఎడమ మూత్రపిండం కంటే కుడివైపుది కొద్దిగా దిగువగా అమరి ఉంటుంది. మానవుడి మూత్రపిండం సరాసరి బరువు 125 నుంచి 150, 120 నుంచి 170 గ్రాముల బరువు ఉంటుంది.
ఇక్కడ మనకు మానవుని యొక్క మూత్రపిండం సరాసరి 120 నుంచి 170 గ్రాములు. మూత్రపిండము వెలుపలి తలము కుంభాకారంగాను, లోపలి తలం మధ్యలో హైలం అనే లోతైన నొక్కుతో ఉంటుంది. హైలం ద్వారానే రుక్కధమని నాడులు మూత్రపిండంలోనికి రుక్కశిర, రుక్కనాళం బయటికి వస్తాయి. మూత్రపిండాన్ని ఆవరించి దృఢమైన తంతుయుత గుళిక ఉండి లోపల మధ్య తలాన్ని రక్షిస్తుంది. అంతర్నిర్మాణం. మానవుడి మూత్రపిండము నిలువు కోతలో రెండు నిర్దిష్ట భాగాలు కనిపిస్తాయి. అవి వెలుపలి భాగాన్ని వల్కలము అంటున్నాం ఈ భాగాన్ని. లోపలి భాగాన్ని దవ్వ, మనకు లోపల ఈ దవ్వ అనేటువంటి భాగము ఉంది. ఈ దవ్వ భాగంలో శంఖాకార నిర్మాణాలు విభజించబడతాయి. వీటిని రుక్క శృంగాలు అంటారు. వీటిని వేరు చేస్తూ వల్కల ప్రోత్తాలు ఉంటాయి. వీటిని బెర్టిన్ స్తంభాలు అంటారు. ప్రతి రుక్క శృంగము ఆధారము వల్కలము దవ్వ మధ్యలో సరిహద్దు నుంచి ఏర్పడిన రుక్క సూక్ష్మాంకురంలో అంతమవుతుంది. గరాటు ఆకార ద్రోణి ఏర్పరిచిన కప్పులాంటి కెలిసిన్లు, గరాటు ఆకారంలో ద్రోణి అనేది ఉంది. ద్రోణి ఏర్పరిచి కప్పులాంటి కెలిసిల్లు, కప్పులాంటి కెలిసిల్లు లో ఏ రుక్క సూక్ష్మాంకురాలు చొచ్చుకొని ఉంటాయి. ద్రోణి మూత్రపిండం వెలుపలికి మూత్రనాళంగా ఏర్పడుతుంది. మూత్రనాళాలు. మనం మూత్రనాళాలు తీసుకున్నప్పుడు మూత్రపిండం ద్రోణి నుంచి వెలువడే సన్నటి తెల్లని నాళాలు నీటి కుడ్యాల తలంలో మధ్యాంతర ఉపకళ ఏర్పడి ఇవి కిందకు పయనించి మూత్రాశయంలోకి తెరుచుకుంటాయి. మూత్రాశయం ఉదరకుహరము దిగువ మధ్య భాగంలో ఉండే నిలు కోశం. దీని కుడ్యమందము కండరహితము, విస్మరణ కలిగి తలముతో మధ్యాంతర ఉపకళాలను కలిగి ఉంటుంది. మూత్రాశయం మెడ భాగం ప్రసేకంలోకి ప్రవేశిస్తుంది. ఈ భాగంలో నునుపు కండరాలతో ఏర్పడిన అంతర్ ప్రసేక సంవరణి చారలు కండరాలతో ఏర్పడి బాహ్య ప్రసేక సంవరణి ఉంటాయి. ప్రసేకము స్త్రీలలో యోని రంధ్రం ద్వారా, పురుషులలో మేహనం కొన వద్ద తెరుచుకుంటుంది. రుక్క ప్రమాణ నిర్మాణం. ఒక్కొక్క మూత్రపిండంలో సుమారు 1 మిలియన్ నిర్మాణాత్మక క్రియాత్మకమైన రుక్క ప్రమాణాలు ఉంటాయి. ప్రతి ప్రమాణంలో బౌమన్ గుళిక, రుక్కనాళిక అనే రెండు భాగాలు ఉంటాయి. బౌమన్ గుళికలో రక్తకేశనాళిక గుచ్చము ఇమిడి ఉంటుంది. ఇది రుక్కధమని నుంచి ఏర్పడటం అభి రుక్కధమని ఏర్పడుతుంది. రక్తనాళిక గుచ్చం నుంచి రక్తాన్ని తక్కువ వ్యాసం గల అపవాహి రుక్కధమని తీసుకుపోతుంది. నాళిక చివర అందభాగం రెండవ కుడ్యం గల కప్పులాంటి బౌమన్ గుళికను ఏర్పరుస్తుంది. ఇది రక్తనాళిక గుచ్చాన్ని ఆవరిస్తుంది. బౌమన్ గుళిక లోపలి కుడ్యంలో పాదకణాలు అనే ప్రత్యేక కణాలు ప్రతి కేశనాళికను చుట్టి ఉంటాయి. పాదకణాలు చిక్కనైన అమరికతో గాలన చీలికలు లేదా చీలిక రంధ్రాలు అనే సూక్ష్మ అంతరాలను ఏర్పరుస్తుంది. కేశనాళికలు అంతస్తర కణాలకు అనేక రంధ్రాలు లేదా సుశిరాలు ఉంటాయి. రక్తనాళికా గుచ్చము బౌమన్స్ గుళికను కలిపి మాల్పీజియన్ దేహము లేదా రుక్క కణము అంటారు. నాళిక ముందుకు కొనసాగి బాగా మెలికలు తిరిగిన సమీప సంవలిత నాళము ఏర్పడుతుంది. ఈ నాళము తలపిన్ను ఆకారపు హెన్లీ శిక్యంలోకి తెరుచుకుంటుంది. హెన్లీ శిక్యములో అవరోహ నాళిక, ఆవరోహ నాళిక అను భాగాలు ఉంటాయి. ఆరోహ నాళిక పూర్వభాగము పలుచగా, పరభాగం మందంగా ఉంటాయి. మందమైన ఆరోహ నాళిక దూరాగ్ర సంవలిత నాళికతో కలుస్తుంది. ఈ నాళిక వల్కలంలో ప్రారంభ సంగ్రహ నాళము సాగుతుంది. ఇలాంటి నాళాలు కొన్ని కలిసి నిట్టారు సంగ్రహ నాళముగా ఏర్పడి దవ్వ శృంగాల గుండా పయనిస్తుంది. దవ్వలో ప్రతి శృంగనాళికలు కలిసి బెల్లిన్ నాళముగా ఏర్పడుతుంది. ఈ నాళం చివరగా వృక్క సూక్ష్మాంకురాలు అగ్రభాగం తెరుచుకుంటాయి. ఈ నాళంలో పదార్థాలు వృక్క కెలిక్స్ ద్వారా వృక్క ద్రోణులేకి పంపబడతాయి. మూత్రపిండం వృక్కంలో నెఫ్రాన్ యొక్క మాల్పీజియన్ గుళిక, సమీప దూరాగ్ర సంవలిత నాళాలు ఉంటాయి. హెన్లీ శిక్యం మాత్రం దవ్వ భాగంలో ఉంటుంది. చాలా వృక్క ప్రమాణాల్లో హెన్లీ శిక్యం చాలా చిన్నగా ఉండి కొద్ది భాగం మాత్రమే దవ్వలోకి వ్యాపిస్తుంది. ఇలాంటి వాటిని వల్కల వృక్క ప్రమాణాలు అంటారు. కొన్ని వృక్క ప్రమాణాలు హెన్లీ శిక్యాలు చాలా పొడవుగా ఉండి దవ్వ లోపలి భాగానికి చేరుతాయి. వీటిని జక్స్టా మెడుల్లరీ వృక్క ప్రమాణాలు అంటారు. రక్తనాళిక గుచ్చం నుంచి వెలువడిన అపవాహి వృక్క ధమనిక వృక్కనాళిక చుట్టూ చక్కటి పరినాళిక కేశనాళిక ప్లక్షములను ఏర్పరుస్తుంది. హెన్లీ శిక్యాన్ని ఆవరించిన పరినాళిక కేశనాళిక ప్లక్షాన్ని వాసారెక్టా అంటారు. వల్కల వృక్క ప్రమాణాల్లో వాసారెక్టా ఉండదు లేదా బాగా క్షీణించి ఉంటుంది. జక్స్టా మెడుల్లరీ వృక్క ప్రమాణాల్లో బాగా అభివృద్ధి చెంది వాసారెక్టా ఉంటుంది. మీకు తెలుసా, 40 సంవత్సరాల వయసు తర్వాత ప్రతి 10 సంవత్సరాలకు 10% క్రియాత్మక వృక్క ప్రమాణాలు తగ్గుతాయి అనేది మనము తెలుసుకోవాలి. ఇక్కడ మనకు మూత్రం అనేటువంటిది ఏ విధంగా ఏర్పడుతుందో మనం ఇక్కడ తెలుసుకోవాలి.